సమకాలీన భారతదేశంలో ఇంతవరకు ఓటమి ఎరుగని నాయకుడు ఎవరు? ఐదు సార్లు అప్రతిహతంగా ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న వ్యక్తి ఎవరు? ఆరోసారి కూడా గెలుపుకి సిద్ధమవుతున్న ఆ నాయకుడు ఎవరు? రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి అధికారంలోనే ఉన్నప్పటికీ రాష్ట్రం బయట ఆయన పేరు కూడా పెద్దగా తెలియని వ్యక్తి ఎవరు? ఆయనే బిజూ జనతాదళ్ అధ్యక్షుడు నవీన్ పట్నాయక్. ఏపీతో పాటు ఒడిశాలో కూడా వచ్చే నెలలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి, పార్లమెంట్ ఎన్నికలతో సహా. ఇప్పుడు ఆయనతోటి పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ కూడా చర్చలు జరుపుతోంది. అసలు ఇంతవరకు ఓటమి ఎరుగని నవీన్ పట్నాయక్ పదిహేనేళ్ల తర్వాత బీజేపీతోటి ఎందుకు పొత్తుకు సిద్ధమవుతున్నారు? అసలు నైన్టీన్ నైన్టీ సెవెన్లో రాజకీయ ప్రవేశం చేసినప్పటి నుంచి కూడా నవీన్ పట్నాయక్ ఓటమి అనేది ఎరగకపోవటం వెనక రహస్యమేంటి? ఈ అంశాల మీద సీనియర్ జర్నలిస్టు సురేష్ ధరూర్తో మాట్లాడబోతున్నాను. సురేష్ ఈనాడులో జర్నలిజం కెరీర్ ప్రారంభించారు. తర్వాత నేషనల్ న్యూస్ ఏజెన్సీ పీటీఐలో చాలా కాలం పాటు పనిచేశారు. ప్రస్తుతం ఒక ఆంగ్ల పత్రికకి ఎడిటోరియల్ రైటర్గా ఉన్నారు. నవీన్ పట్నాయక్ లాంగెస్ట్ సర్వింగ్ సీఎమా కాదా అసలు?
లేదు, సెకండ్ లాంగెస్ట్ సర్వింగ్ సీఎం.
అంటే నా దగ్గర ఉన్న డీటెయిల్స్ ప్రకారం ఏంటంటే Jyoti Basu twenty three years one thirty seven days పనిచేసాడట సీఎంగా.
అవును, he was the second longest C M, but Naveen Patnaik has you know edged him out on that.
Five terms.
You know see, March seventh కి he has completed twenty four years. So that makes it
March సెవెంత్కి twenty four years three days.
twenty four years. Yeah, correct.
And number one దీని ప్రకారం ఏంటి? Pawan Kumar Chamling,
Number one ఆయన Sikkim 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 C M
Sikkim Democratic Front. ఈయన twenty four years one sixty five days అట.
Pawan Kumar Pawan Kumar Chamling. So which means if he gets sixth term, so he will be the longest serving C M of India in India.
ఇప్పుడు అసలు పాయింట్ ఏమిటంటే ఇన్నిసార్లు అంటే ఫైవ్ టైమ్స్ గెలిచాడు కదా, ఫైవ్ టైమ్స్ గెలిచాడు, సిక్స్త్ టైం కూడా గెలుస్తాడు అనేదే జనరల్ అభిప్రాయం.
Yes yes
ఇన్నిసార్లు మరి ఎట్లా గెలుస్తూ వచ్చాడు, ఏంటి సీక్రెట్ అనేది అందరికి వచ్చే అనుమానం ఫస్ట్.
అవును అవును See, actually he he is an outlier. Indian politics లో Naveen Patnaik is an outlier because see see ఏ సీఎంకి కూడా రీజనల్ లాంగ్వేజ్ లో ఫ్లూయెన్సీ లేకుండా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సీఎంగా ఉండడం అనేది it's an achievement by itself.
అవును,
And he is not a great orator.
అంటే ఇది ఆ regional లాంగ్వేజ్లో ఎందుకు లేదు ఫ్లూయెన్సీ ఈయనకి, కారణం ఏంటి?
He is not a great orator. అంటే because he was away from his home state for many years. All his growing up years he was away from home state. So బయట చదువుకున్నాడు.
ఢిల్లీలో చదువుకున్నట్టున్నాడు. అవును,
అండ్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో he was actually the politics was thrust on him following Biju Patnaik's death. So దాని తర్వాత నైన్టీ సెవెన్లో he Founded Biju Janata Dal. So even then, you know, he was not very fluent. You know, he was often criticized for, you know, reading out uh, Odia speeches uh, written in English and all that. Still, he, he he's still uh, not very fluent. And that is number one.
అంటే కాదు, అతనికి Odisha Odia కంటే హిందీ బాగొచ్చట.
Two is uh, he is not a
సరే, ఇంగ్లీష్ ఎట్లాగో మాట్లాడతాడు బాగా.
Hindi, French, yeah, yeah, Hindi, French, English, <laughs> all those foreign languages.
Um.
Uh, అంటే why he is an outlier in Indian politics? Because number one, you know, he is not fluent in his own regional language. Despite that, you know, he has completed five terms. And number two, he is not a great orator.
um. Um.
Unlike other popular politicians in India, I mean, whose popularity is comparable.
యాక్చువల్గా యాక్చువల్గా నేనైతే Naveen Patnaik మాట్లాడేంతకు చూడలా.
నేను ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి వెళ్ళినప్పుడు అక్కడ భువనేశ్వర్లో వచ్చాడు, మాట్లాడాడు.
ఉమ్.
అయితే అక్కడ ఇంగ్లీష్లో మాట్లాడాడు కాబట్టి, but he's generally, I mean, known to be very brief, to the point.
um.
And in fact, you know, he is averse to crowds అని అంటారు. I mean, he's not very comfortable, you know, in big gatherings and all.
um. um.
He's basically, you know, he works like a corporate executive, not like a politician అనేది దాని మీద జనరల్ గా ఉన్న ఇంప్రెషన్. <laughs> So so local language మీద యా
ఇప్పుడు Jyoti Basu five times గెలిచాడు. ఉమ్. జ్యోతి బసు ఫైవ్ టైమ్స్ గెలిచాడు అంటే సిపిఎం, సిపిఐ, ఫార్వర్డ్ బ్లాక్ ఇట్లాంటి స్ట్రాంగ్ పార్టీస్ అక్కడ బేస్ ఉన్నాయి, బేస్ ఉంది కాబట్టి వెస్ట్ బెంగాల్లో ఆయన కొంత గ్లామర్ ఉంది జ్యోతి బసు కూడా. కానీ దాంతోపాటుగా వాళ్ళకి పార్టీ స్ట్రెంగ్త్ ఉంది చాలా. వేరే బిజు పట్నాయక్ విషయంలో ఆయనే పెట్టాడు పార్టీ, బిజు జనతాదళ్ అనే పార్టీని ఆయనే పెట్టి ఆయనే ఫస్ట్ ఎంపీగా పోటీ చేసి గెలిచి కేంద్రంలో మంత్రిగా ఉండి తర్వాత అసెంబ్లీకి పోటీ చేసి అప్పటికి ఇప్పటికి గెలుస్తున్నాడు.
ఆయనే పెట్టాడు. ఎస్.
ఆ రకంగా చూసినప్పుడు అసలు ఇటువంటి ప్యారలల్ ఎక్కడన్నా ఉందా అసలు ఇండియాలో ఇటువంటి?
So he has single-handedly he has been winning the elections without uh, you know help from any uh, other coalition parties. Or, and despite these uh, challenges, you know, he, he he is not fluent in his own language and he's not a great orator. He doesn't mix with people. Uh, I think that what has uh, you know worked in his favor is his uh, personal integrity, uh, his uh, you know uh, zero tolerance to corruption.
um.
He has uh, you know he has been very swift in taking action against you know corrupt ministers, bureaucrats. Uh, one one uh, thing in uh, political circles is that you know he has uh, changed, he has uh, shifted more than forty people, you know, which includes ministers and uh, top bureaucrats in the last twenty years. You know, wherever there are corruption charges, he, he has been swift in taking action against them. So అదొకటి personal integrity and very simple lifestyle.
um. Um.
And No relatives, you know, no vested interest. That that has gone down well with the people.
Bachelor అనుకుంటా కదా ఆయన? బ్యాచులర్ అనుకుంటా కదా, పెళ్ళయిందా?
Bachelor. Yeah, he's <laughs> yeah, he's a bachelor, and uh, he doesn't entertain any relatives, uh, whether in party affairs or in administration.
Hmm.
So you don't find him, uh, you know, uh, attending gatherings or you know, uh, entertaining relatives.
అవును.
And personal integrity and you know, uh, corruption మీద చాలా strong uh, actions and uh, very simple lifestyle uh, and uh, uh, and welfare schemes, of course, welfare schemes. You know, unlike uh, these uh, reckless freebies, his welfare schemes uh, are very targeted, uh, very, very targeted. And, you know, particularly uh, his uh, one rupee rice scheme, one rupee per kg rice scheme, you know, that has made him, uh, you know, household name.
Hmm.
And he's very popular, you know, his uh, schemes are very popular. And uh, women empowerment is one uh, area where he has done very well. The latest Niti Aayog uh, reports also say that, you know, Odisha has done very well in reducing poverty.
Hmm.
twenty-five percent reduction in poverty uh, in the last one decade, which is highest for any state.
hmm. Hmm.
So, and women empowerment lo, um, that fifty percent uh, reservation for women in panchayat bodies, that is, uh, that has been his big positive point.
hmm.
So
కానీ ఓవరాల్గా ఒ- ఒడిషా మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేస్తే అదేమి హైలీ డెవలప్డ్ స్టేట్ కూడా కాదు కదా?
even ఇప్పటికి కూడా కాదు. But uh, when he took over Orissa, it was, uh, you know, it was in you know, bad shape.
um. um. Hmm.
Uh, ఎందుకంటే October ninety nine super cyclone, October ninety nine super cyclone తర్వాత the state was devastated, and he you know he took charge in two thousand, which is like few months after the super cyclone.
um.
The state was in very bad shape.
um.
So అక్కడ నుంచి రీకన్స్ట్రక్షన్, తర్వాత ఈ సైక్లోన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ అవన్నీ కూడా బాగా డెవలప్ చేశాడు. ఇప్పుడు right now, even according to United Nations Nations it is one of the best you know systems they have you know in terms of cyclone cyclone mitigation.
ఉమ్. cyclone సంబంధించి ఓకే. అంటే తుఫాను preparedness లో state బాగుందన్నమాట.
దాంట్లో ఇండియాలో top, it, it is number one in India in terms of putting in place all those systems and you know cyclone mitigation systems and all.
Um.
అదొకటి, because of his targeted welfare schemes, they have done very well in reducing poverty. Of course, it is still a poor state.
um.
Mining is a major uh, revenue generating activity in Orissa.
um. అంటే ఒకటైతే క్లియరు, అదేంటంటే ఇంతకాలం పాటు సీఎంగా ఉన్నా కూడా Naveen Patnaik మీద కరప్షన్ ఛార్జెస్ కానీ స్కాండల్స్ కానీ పెద్దగా లేవు.
పర్సనల్గా లేవు.
పర్సనల్గా లేవు. ఉమ్. అ- అదొక
And he has been you know voted as the most popular C M in the recent India Today Mood of the Nation poll and C B P poll, and you know he has been consistently you know he has been number One.
అవును. Number one. కానీ అర్థం కాని ఏంటంటే ఐదు సంవత్సరాల పాటు ఉంటే కొంచెం యాంటీ ఇన్కంబెన్సీ, కొంచెం ఫటీగ్ వస్తాయి కదా ఎవరి మీద, రాజకీయ నాయకుల మీద, ప్రభుత్వం మీద. ఫైవ్ టైమ్స్ మరి for the last many years అతను నంబర్ వన్ వస్తున్నాడు బెస్ట్ సీఎంస్లో ఈ ఈ పోల్స్ ప్రకారం అయితే.
అవును అవును
అది దానికి కారణం ఏంటి? ఇతను ఎక్కువగా బహు- బహుశా బయట కనిపించకపోవటం, లో ప్రొఫైల్ మెయింటైన్ చేయటం. బయట రా- మనకి రాష్ట్రంలో ఎట్లా ఉంటాడో తెలియదు కానీ బయటకైతే మనం వినం.
అవును
అంటే నేషనల్ పాలిటిక్స్, నేషనల్ ఇష్యూస్ మీద పెద్దగా మాట్లాడినట్టుగా నేను చూడలే Biju Patnaik.
Yes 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 See,
ఆ లో ప్రొఫైల్ గా ఉండటం అనేది అతనికి ఉపయోగపడిందా ఏమన్నా అని.
Yeah, yeah, I think here is a case where, you know, if you don't do anything spectacularly wrong, you are good to go.
um.
I mean, spectacularly wrong things ఏం చేయలేదు ఆయన.
<laughs> ఉమ్.
He has been doing things steadily, steady pace, well targeted welfare schemes and personal clean, Mister Clean image.
um.
I think that has been working in his favour and he has gathered goodwill among people.
um.
Uh, you know, Odisha people, you know, even the latest, uh, you know, opinion surveys also, you know, put him in the highest popularity rating in Orissa.
um. ఉన్నది, అవును. ఏ ఏ పోల్ చూసినా కూడా ఈయనే నెంబర్ వన్ ఉంటాడు popularity.
That is one thing. And, uh, and opposition bloc కూడా అసలు ఏమి
అది ఆశ్చర్యం, ఎందుకంటే రెండు వేల సంవత్సరం వరకు కాంగ్రెస్ కాంగ్రెస్ మాత్రమే గెలుస్తూ వచ్చింది ఒడిశాలో.
అవును అవును అవును
అప్పట్లో బహుశా ఎప్పుడు నందిని సత్పతి, ఇంకొక పట్నాయక్ ఉండేవాడు కదా, ఆయన ఆయన గురించే రాస్తా ఉండేవాడు.
అవును then అవును, గిరిధర్ కనుంగో, ఆయన సైక్లోన్ వచ్చినప్పుడు he was Congress chief minister.
Giridhar గోమంగా కాకుండా ఇంకొక పట్నాయక్ ఉండేవాడు గతంలో కాంగ్రెస్ పార్టీకి సీఎంగా, చాలా కాలం పాటు ఉన్నాడు ఆయన.
అవును
ఆ, వాళ్ళే ఎప్పుడు ఉండేవాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది. అట్లాంటిది సడన్ గా ఈయన తొంభై ఏడులో పార్టీ పెట్టి వచ్చాడు, రెండు వేల సంవత్సరంలో గెలిచాడు. ఇక అప్పటి నుంచి అసలు అపోజిషన్ అనే అనేది ఉన్నదా లేదో తెలియదు ఒడిశాలో.
అప్పటి నుంచి లేదు లేదు అపోజిషన్ లేదు. టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు బీజేపీతో కోయలేషన్ లో ఉన్నాడు. టూ థౌజండ్ నైన్లో he came out of that alliance with B J P.
ఉమ్, Um.
Kandhamal అని అక్కడ యాంటీ క్రిస్టియన్ వైలెన్స్ జరిగింది టూ థౌజండ్ ఎయిట్లో.
ఆ ఆ గొడవల్లో ఆయన బయటకు వచ్చినట్టున్నాడు కదా.
సో దాని తర్వాత he severed links with B J P.
um, Um.
Now he is on his own. Since two thousand nine he has been on his own.
ఇంతకాలం పాటు మరి బీజేపీ వాళ్ళు కూడా ఎందుకు మరి వాళ్ళు ఏమి పెద్దగా అక్కడ they were not able not able to make any inroads అనుకుంటా. వాళ్ళు వాళ్ళు ఉన్నారు అక్కడ, కానీ ఎందుకనో మ్, మిగతా రాష్ట్రాల్లో మాదిరిగా అంత ఇంపాక్ట్ చూపించలేకపోయారు బీజేపీ వాళ్ళు.
Not any any అవును, because he has clean image you know and his goodwill among people is intact. So he has managed to you know you know hold you know maintain that hold over his people.
um, Um.
So he's not involved in any uh, personal corruption. Of course, his ministers, uh, you know, there were uh, corruption cases against his ministers and, you know, mining scams and all that happened. But he swiftly took action and, you know, he's like, he has maintained his clean image. He is rather insulated from all that.
ఇప్పుడు ఎందుకు ఈయన
He has been very soft with B J P. You know, it is not as if, you know, he has been, you know, in confrontation or anything. He has, he has always been very soft with B J P leaders.
In fact ఆయన పార్లమెంట్లో అన్ని ఈవెన్ కాంట్రవర్షియల్ లెజిస్లేషన్స్ కూడా his party has supported N D A.
అవును కదా, అవును.
Yeah, he, he has not, I mean, uh, I don't remember him, you know, making any critical statement against uh, N D A government. If he is opposing some policy, he will just, uh, C CM's office will just issue a statement saying that uh, we are not in favor of this. That's all. I mean, he doesn't make any, he's not known to, you know, make any political statements or, you know, criticizing his opponents.
అవును.
And, you know, he has always been uh, like that, you know.
అ- అసలు ఏ రకమైన statements?
I think అదొక sense of detached, అదొక, if you look at him, he is soft, he is affable, and also, I mean, he is a bit detached from what he has been doing. So I think that gives him that appeal. Uh, so he, he that <laughs>
అయి ఉండాలి. ఎందుకంటే ఎక్కువ మాట్లాడకుండా, ఎక్కువ కనిపించకుండా ఉంటే కూడా అది జనానికి కొంతవరకు పెలేటబుల్ గా ఉంటది.
uh, yes, yes, uh, yes, yes.
ఎప్పుడు మొహం మీద కనిపించకుండా, పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇవ్వకుండా.
He, he, uh, he never joins issues with other parties. He never makes any critical statements.
um. ఇప్పుడు మరి ఇంతకాలం తర్వాత ఇప్పుడు ఎందుకు మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నాడు అనేది ఆ, అర్థం కాని విషయం.
He's
ఎందుకంటే మరి స్ట్రాంగ్ గానే ఉన్నాడు ఇప్పుడు దాకా. ఇప్పుడు
I think that initiative has uh, come, uh, you know, from B J P. I think rather than he, you know, uh, willing to, you know, revive the alliance.
okay.
I think uh, that has come from B J P because they want to, you know, uh, increase their foothold, that uh, their four hundred plus mission is there.
Hmm.
So they want to revive, you know, old ties. Uh, they want to bring uh, all these old allies back into their fold, like Chandrababu Naidu's T D P and uh, other parties.
um. అంటే బ- Lok Sabha విషయంలో బీజేపీ కొంచెం బాగానే ఉన్నట్టుంది.
So,
రెండు వేల పద్దెనిమిదిలో బీజేడీకి పన్నెండు సీట్లు, ఎంపీ సీట్లు, బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి.
అవును. Yes.
అంటే బీజేపీ Lok Sabha ఎన్నికల్లో బాగానే పెర్ఫామ్ చేసినట్లు లెక్క.
Oh, yeah, twelve and eight. Yes, yes. Mm. అవును, అవును.
ఈవెన్ అంటే బహుశా ఇదే మెయిన్ అపోజిషన్ బీజేపీ యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే నూట పన్నెండు బీజేడీకి ఉంటే అసెంబ్లీలో ఇరవై మూడు బీజేపీకి ఉన్నాయి.
Yes, yes. In fact, yeah, it's, it's yeah, yeah.
Um, ఉన్నాయి ఉన్నాయి మొత్తం నూట నలభై ఏడు అట.
So it's a frenemy, uh, friendly fight.
అంటే నూట నలభై ఏడులో మే మే- ఇద్దరు పంచుకున్నారు అంతే, బీజేడీ BJP.
Yes. Uh, ఇప్పుడు if the, if they, yeah, if they, if they come together, then it's going to be complete sweep.
అంటే there is no other opposition party.
Even now they are frenemies. They are not enemies.
<laughs> Friendly enemies అన్నమాట.
Uh, friendly enemies. Yeah, friendly enemies. And um, even, you know, uh, I mean, we don't see B J P leaders also, you know, criticizing him, you know, personally or anything, because uh, B J P has been going after all the, you know, political rivals across the country, you know, uh, you know, E D, C B I and all.
Hmm.
But uh, for some reason, they have spared uh, Naveen Patnaik uh, because of his uh, personal clean image and uh, his hold over uh, his people. So,
Clean image ఒక్కటే, దాంతో పాటు కావాలి అనుకుంటే బీజేపీ వాళ్ళు ఎవరినైనా ఇరికిస్తారు ఏదో చిన్న విషయం మీద కూడా ఇరికించవచ్చు ప- నవీన్ పట్నాయక్ను కూడా.
yeah.
కానీ బహుశా నవీన్ పట్నాయక్ ఎప్పుడు కన్ఫరంటేషనల్ యాటిట్యూడ్ లేదు కాబట్టి బీజేపీ తోటి బహుశా వాళ్ళు కొంత అది కూడా దృష్టిలో పెట్టుకుంటారు.
Yes, లేకపోవడం. అవును. Yes, Yes, yes.
కానీ ఇప్పుడు చివరిగా ఏంటంటే, అసలు Naveen Patnaik లాంటి పొలిటికల్ లీడరు మనకు భారతదేశంలో ఎవరు కనిపించట్లా. ఐదు టర్మ్లు సీఎంగా ఉండటం. ఇప్పుడు మనం సిక్కిం గురించి మాట్లాడాము, నంబర్ వన్ అతనే ఉన్నాడు, పవన్ కుమార్ చామ్లింగ్ అని, ఇరవై నాలుగు సంవత్సరాల నూట అరవై ఐదు రోజులట.
Pawan Kumar Chamling.
ఈయన ఇప్పటికే ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాల మూడు మూడు రోజులు అయింది ఇవాళకి, ఇవాళతో లెక్కేస్తే.
సంవత్సరాలు అయిపోయింది.
ఈయన ఈజీగా ఈసారి పవర్లోకి వస్తాడు.
Correct.
ఎందుకంటే పవన్ కుమార్ చామ్లింగ్ పని అయిపోయి ఆయన అయిపోయింది, ఆయన టర్మ్, ఇక ఆయన లేడు పాలిటిక్స్లో.
Yes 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 yes
కానీ ఈయన ఉన్నాడు, ఈయన గెలుస్తాడు కాబట్టి ఈయన నంబర్ వన్ అవుతాడు మొత్తం ఇండియాలో. లా longest serving సీఎంగా ఖచ్చితంగా రికార్డు Naveen Patnaik అవుతూ అవుతుంది, అందులో డౌట్ లేదు.
oh yes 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 yes
కాకపోతే ఇట్లాంటి పాలిటీషియన్ అసలు భారతదేశంలో ఇంకెవరు లేరు. ఈయన అసలు స్టడీ చేయాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది నాకు. ఎట్లా సాధించాడు ఇది? ఎందుకంటే ఇంతకంటే హై ప్రొఫైల్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత ఈ మధ్య కాలంలో చూస్తే కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా కొంచెం హై ప్రొఫైల్ మెయింటైన్ చేశారు.
అవును
కానీ ఎవరు కూడా సాధించలే. కేసీఆర్ సెకండ్ థర్డ్ టర్మ్కే దెబ్బతిన్నాడు ఆయన.
అవును
సరే, చంద్రబాబు నాయుడు చాలాసార్లు దెబ్బతిన్నాడు. ఆ రకంగా చూస్తే నవీన్ పట్నాయక్ మరి కాన్సిక్యూటివ్గా అసలు అతనికి ఓటమి అనేది లేదు ఇంతవరకు.
ఎస్ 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 లేదు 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 ఇప్పుడు కూడా his you know his victory is imminent now and there is no reason for him to lose now twenty four లో.
పెద్ద ఆశ్చర్యకరంగా ఉంది అది. ఈసారి కూడా గెలుస్తాడు, గెలుస్తాడు కాబట్టి బహుశా బీజేపీ వాళ్ళు కూడా పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారు.
సో అంటే మీన్ స్ట్రాంగ్ అపోనెంట్స్ లేకపోవడం కూడా I think that's also one of the factors. Of course, you know he is Mister Clean, he has been doing good job on all parameters, you know their performance is good, you know in state like in backward state like Odisha and all. Personal ఇంటెగ్రిటీతో పాటు I think completely you know rudderless opposition. There is nothing called opposition. The closest uh, that an opposition can come to is B J P only. B J P is uh, the closest that an opposition can come to. They themselves are, you know, like uh, friendly party. So opposition లేకపోవడం
కాబట్టి ఇంకా అసలు రాజకీయ ప్రత్యర్థులు అనేవాళ్ళు ఇక ఉండే అవకాశం కూడా లేదు పట్నాయక్ ఈ నెక్స్ట్ టర్మ్ నుంచి
అసలు లేకపోవడం కనుచూపు మేరలో లేదు.
ఎవరూ లేరు. సో ఆ రకంగా మొత్తానికి నవీన్ పట్నాయక్ కెరీర్ కానివ్వండి, ఆయన గెలుపు కానివ్వండి, that is something that needs to be probably studied.
See, actually, there is a demand, you know, uh, you know, among, you know, uh, anti-B J P, uh, you know, followers and uh, you know, those who want, you know, the B J P to go and, you know, some centrist uh, politics లో interest ఉన్న వాళ్ళు, uh, they are looking at uh, Naveen Patnaik as a potential uh, uh, prime ministerial candidate. Uh, but you know, he, he has he has been reluctant. You know, he he, he never uh, looked beyond Orissa.
Okay.
I mean, he is not interested in uh, you know, making uh, entry into national politics. I think that is, I mean, that kind of detachment makes him more attractive.
Hmm.
I think, I think, you know, people continue to look up to him uh, to come and, you know, become a rallying point for centrist politics, because the, uh, you know, a lot of people feel the need for centrist politics now, because, you know, if uh, B J P gets the third term, uh, there are a lot of fears, you know, that, you know, the institutional uh, freedom and all that, you know, already they are being diluted.
Hmm.
Uh, so uh, there is definitely a room for centrist politics in India, but uh, there is no figure who can, you know, become a rallying point uh, for that. Naveen Patnaik is one guy who will immediately come to one's mind. You know, if you think of, uh, he's, he's a balanced guy, pragmatic, but he is not interested. I think uh, he's, he's a bit reclusive, <laughs> he's uh, detached.
<laughs>
That makes him attractive, but uh, he will not come because uh, what people say is, you know, he works like a corporate executive, not like a typical politician. After uh, six P M, he is out of bounds. He plays tennis with his friends, uh, has a couple of drinks and chill with his friends with music and all. So that is his lifestyle, you know. He's not a typical uh, politician. He's not ambitious. He's detached, he's reclusive. So we will have to find some other uh, leader for, you know, representing centrist politics in India.
అవును, చాలామంది నేషనల్ ఆల్టర్నేటివ్ అవుదాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళకేమో మరి పొలిటికల్ క్యాపిటల్ పెద్దగా లేదు, ఎక్కడ కనిపించడం లేదు.
అవును. లేదు.
నవీన్ పట్నాయక్ ఉంది కానీ ఆయనకేమో ఇంట్రెస్ట్ లేదు.
ఉంది కానీ ఆయన రిలక్టెంట్ గా ఉన్నాడు. Yeah, <laughs> that is the irony Indian politics.
interesting అది, Irony. అవును
There are ambitious people like, you know, Mamata Banerjee,
అవును. Even Arvind Kejriwal,
Sharad Pawar and uh, yeah, Mulayam Singh Yadav, I mean his son Akhilesh. So there are ambitious people, but they don't have that uh, mettle. They don't have that uh, in them to become a national uh, rally.
Naveen Patnaik ఏమో is neither ambitious nor aggressive. అందువల్ల national politics లో ఎప్పుడు ఆయన దృష్టి పెట్టినట్టు లేదు ఇంతవరకు అయితే మనకు అనిపించాల.
He is neither ambitious nor aggressive. Yeah. లేదు లేదు. And I think he was asked this question, but uh, uh, he is interested only in his own state. You know, he doesn't want to look beyond uh, Odisha. So he, he doesn't entertain any national uh, ambition as of now. He's already seventy-six, by the way. So, so you can't convince him now.
అవును. <laughs> so ఈసారి ఎన్నికల్లో మోస్ట్లీ గెలుస్తాడు.
He's seventy-six.
ఈసారి ఎన్నికల్లో గెలిస్తే మాత్రం భారతదేశంలో ఒక రికార్డు స్థాపిస్తాడు నవీన్ పట్నాయక్. చూడాలి ఆ రికార్డు స్థాపించగలడా లేదా అని.
Yes.